సద్దికూడు తిన్నమ్మ మొగుడాకలి ఎరగదు అన్నట్టు నీ పొట్టకు నువ్వు చూసుకున్నావు, మరి నా సంగతి ఏంటి? ఇదే టోన్లో అన్నాడండి పొద్దున్నే మా పతిగారు నిద్ర లేవగానే.
ఏమైంది
బాబు పొద్దున్నే ఈ సామెత ఎందుకు గుర్తొచ్చింది నీకు అనేసి అయితే అడిగితే మా వారు ఏమన్నారో తెలుసా, రాత్రి ఏం జరిగిందో ఒకసారి గుర్తు తెచ్చుకో అనేసి అయితే అన్నారనమాట. అసలు ఏం జరిగిందో చెప్తాను వినండి.
నైట్
నేను పిల్లలిద్దరికి ఫుడ్ పెట్టేసిన తర్వాత నాకు కూడా ఆకలిగా ఉంది. ప్రతిరోజు నేను మా వారు ఇద్దరం కలిసి కూర్చొని తింటామన్నమాట. ఇంకా మా వారిని పిలిచాను తిందాం రా అనేసి. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, నేను మళ్ళీ తింటాను, నువ్వు వెళ్ళి తినేసేయి అనేసి అయితే చెప్పారనమాట. సో నేను ఇంకైతే తినేసి వచ్చి బెడ్రూమ్ లో పడుకొని అలా ఫోన్ చూస్తూ ఉన్నాను.
అప్పటికే మా
చిన్నోడు నిద్రపోయాడు. ఇంకా మా పెద్దోడిని కూడా పడుకోబెట్టుదాము అనేసి ఇంకా హాల్లో నుంచి వాడిని తీసుకొని అయితే బెడ్ మీదకి వచ్చి పడుకోబెడుతూ ఉన్నాడు. వాడిని పడుకోబెట్టడంలో ఆయనే ఫస్ట్ నిద్రపోయాడు అనమాట. ఇంకా నేను అలా ఫోన్ చూస్తూ నేను కూడా పడుకుంటూ అలా పడుకున్న మేము మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి పొద్దున టైం 7 అయిందనమాట.
పోయాను.
ఇంకా మా వారు లేయగానే ఆ డైలాగ్ అయితే వేశారు, నువ్వు నీ పిల్లలు ఇద్దరు మాత్రం రాత్రి తిన్నారు బాగా, నా సంగతి ఏంటి మర్చిపోయి అలాగే పడుకుండిపోయావే అనేసి అయితే అడిగాడు. ఏంటి బావా నువ్వే కదా తర్వాత తింటాను అన్నావు, ఇంకా పెద్దోడిని పడుకోబెడితే నువ్వు కూడా పడుకుండిపోయావు, ఇంకా ఫోన్ చూస్తూ నేను కూడా పడుకుని పోయాను అనేసి అయితే చెప్పానమాట.
అదనమాట.
అంతే అంతేలే అనేసి అయితే అంటున్నాడు. ఇంకా పిల్లలు ఇద్దరితో రోజంతా వేగుతూ నైట్ కి బాగా అలసిపోతాం కదా, ఇంకా అలా పడుకోగానే నిద్ర వచ్చేసిద్ది అనమాట.
ఇంక నేను ఇలా చెప్పేసరికి
సరికి మా వారు నేనేదో ఊరికే అన్నానులే, నాకు కూడా నేను నైట్ కడుపులో ఏం బాలేదు అందుకే పడుకుండిపోయాను, ఏమీ తినకుండా ఉంటేనే బెటర్ అనిపించింది అనేసి అయితే చెప్పాడు అనమాట మ్యాటరు.
అదనమాట.
ఇంక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.